ప్రజలకు వెంటనే ఇళ్ల స్థలాలు, ఇళ్లను ఇవ్వాలి. వెంటనే పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి.
పట్టణంలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు ఇల్లు వెంటనే.
ఇవ్వాలి. ఇవ్వాలి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల సందర్భంగా పల్లెలో నివసించేటువంటి పేదలకు 3 సెంట్ల భూమి ఇస్తానని చెప్పేసి, పట్టణంలో నివసించే పేదలకు 2 సెంట్ల భూమి ఇచ్చి ఇండ్ల నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు కేటాయిస్తానని చెప్పేసి వాగ్దానం చేసినాడు. ఒక మీటింగులోనో రెండు మీటింగులలోనో చెప్పినటువంటి మాట కాదు ఇది. ఆయనకి ఎక్కడకు పోయినా ఈ మాటను పదే పదే ప్రస్తావించినాడు. నేను ఖచ్చితంగా అధికారంలోకి వస్తే 2 సెంట్ల భూమిని పట్టణంలో ఉన్నటువంటి పేదలకు ఇస్తాను, పల్లెలలో ఉండేటువంటి పేదలకు 3 సెంట్లు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసినాడు. జగనన్న ఇచ్చినటువంటి ఇండ్లు 1 సెంటు భూమిలో నివాసం ఉండడానికి ఏమాత్రం సరిపోదని చెప్పేసి, అంత ఇరుకులో ఒక సంసారం కాపురం చేయడం అనేటువంటిది కష్టమైనటువంటి పని కాబట్టి నేను ఖచ్చితంగా 2 సెంట్లు 3 సెంట్లు భూమి ఇస్తానని చెప్పినాడు. చెప్పినటువంటి వాగ్దానాన్ని ఇవాళ మంత్రివర్గం కూడా ఆమోదించింది. అయితే మేము అడుగుతున్నది ఏంటంటే, మీరు కంటి తుడుపు చర్యగా క్యాబినెట్లో పెట్టి రెజల్యూషన్ పాస్ చేసి అసెంబ్లీలో తీర్మానం చేసినా కానీ ఆ వైపున 2 సెంట్ల భూమి 3 సెంట్ల భూమి ఇచ్చేటువంటి ప్రక్రియ ఇంతవరకు స్టార్ట్ కాలేదు. రెవెన్యూ యంత్రాంగం దాని మీద కసరత్తు చేయడం లేదు. అంటే ఇప్పటికీ 9 నెలలు దాటిపోయి సంవత్సరం కావస్తా ఉన్నా కానీ దీని మీద ప్రక్రియ పూర్తి కాకపోతే మీరు ఇట్లాగే దీన్ని నానబెట్టి వచ్చే ఎలక్షన్ల వరకు దీన్ని నానబెట్టి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మేము భావిస్తూ ఉన్నాం. మీరు ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకుంటారు అనేటువంటి నమ్మకం అనేటువంటిది ఇవాళ నీ గత పాలన చూసిన తర్వాత ప్రజలకు సన్నగిల్లుతా ఉంది. మీరేం చెప్పినారు ఈ ఎన్నికల్లోనే? ఏం చెప్పినారు? నేను వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పినారు. కానీ కరెంటు ఛార్జీలు తగ్గించకపోగా ఇవాళ పెద్దగా పెంచేస్తా ఉన్నారు. ఒకప్పుడేమో జగన్ సెకీతో చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాన్ని అవినీతిమయమైందని కోర్టుకు పోయి సవాల్ చేసినటువంటి మీరు ఇవాళ సెకీ ఒప్పందాన్ని రద్దు చేసుకోకుండా ఇవాళ ప్రజల మీద సంవత్సరానికి 1,20,000 కోట్ల రూపాయల భారం మోపేటువంటి ఒప్పందానికి శ్రీకారం చుట్టినారు. అంటే మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అనేటువంటిది ప్రజలకు అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా మీరు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, పట్టణంలో 2 సెంట్లు, పల్లెలో 3 సెంట్లు ఇస్తూ 5 లక్షల రూపాయల నిర్మాణానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అన్ని వస్తువుల ధరలు, ఇంటి సామాగ్రి ధరలు, ఇసుక, ఐరన్, సిమెంటు ఇవన్నీ కూడా పెరిగిపోయినాయి. కాబట్టి 5 లక్షల రూపాయలు ఇచ్చి పక్కా ఇండ్లు నిర్మించి ఇవ్వాలి. అట్లాగే టిడ్కో ఇండ్లు పూర్తయినటువంటి అవి ప్రజలకు అలాట్ చేయాలి, పేదలకు అలాట్ చేయాలి. జగనన్న కాలనీలు నిరర్థకంగా పడిపోయినాయి. వేల కోట్లు దాని మీద ఖర్చు పెట్టినారు. వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత అవి అట్లా నిరర్థకంగా పడిపోవడం అనేటువంటిది ప్రభుత్వానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. ఎందుకంటే ఇది వ్యక్తిగతంగా ఎవరు ఆస్తో కాదు, జగన్ పెట్టినటువంటి సొంత ఆస్తి కాదు, చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి సొంత ఆస్తి కాదు. ప్రజలు తాము చెల్లిస్తున్నటువంటి పన్నుల ద్వారా వచ్చినటువంటి డబ్బుతో మీరు ఆ డబ్బులను అక్కడ ఆస్తులుగా క్రియేట్ చేసినారు. ఆ ఆస్తులు నిరర్థకంగా ఉండడం అనేటువంటిది ప్రభుత్వానికి, ప్రజలకు, పాలనకు కూడా మంచిది కాదు. కాబట్టి జగనన్న కాలనీ మీద కూడా తక్షణం ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఆ ఇండ్లను కూలగొడతారా, దాన్ని ఆల్టర్ చేస్తారా, అక్కడనే స్థలాలు 2 సెంట్లు 3 సెంట్లు కేటాయిస్తారా, ప్రభుత్వం కూడా దాన్ని కూడా వెంటనే ఆలోచన చేయాలి. అట్లాగే ఇంకొకటి, ఇవాళ ప్రభుత్వము ప్రత్యేకంగా భూములు కొనాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్రంలో గత 7-8 సంవత్సరాలుగా వంక పొరంబోకులు, ఏటి పొరంబోకులు, పేదల భూములు, దళితుల భూములు, అటవీ భూములు, రస్తాలు వందల వేల ఎకరాలు వాళ్ళు ఆక్రమించుకొని ఉన్నారు రాజకీయ నాయకులు. మీరు చిత్తశుద్ధి ఉంటే ఆ భూములన్నిటినీ వాపస్ తీసుకోండి, తిరిగి స్వాధీనం చేసుకోండి. పైసా ఖర్చు లేకుండా ఆ స్థలాలలోనే పేదలకు ఇండ్లు కట్టి ఇచ్చేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ వైపున కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరేమో ఒకవైపున అన్ని ధరలు పెంచుతా ఉన్నారు, కరెంటు ఛార్జీలు పెంచినారు, రీసెంట్గా గ్యాస్ ధరలు పెంచినారు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి, పనులు అంతగా లేవు. పేదలు నిత్యం కూలీకి పోయి 500 600 తెచ్చుకుంటే వాళ్ళు బాడిగలలో ఉండి బాడిగలు చెల్లించిన తర్వాత వాళ్ళ పిల్లలకు ఏమని చదువులకు ఖర్చు పెడతారు, వైద్యానికి ఎంత ఖర్చు పెడతారు, పొట్ట పోసుకోవడానికి ఎంత ఖర్చు పెడతారు, రిక్రియేషన్ కోసం ఎంత ఖర్చు పెడతారో ఓసారి ప్రభుత్వం ఆలోచన చేసి 5,000, 4,000, 6,000 ఇచ్చేటువంటి బాడిగల బాధ తప్పియాలంటే తక్షణమే మీరు ఇచ్చిన వాగ్దానం మేరకు పట్టణాలలో 2 సెంట్లు, పల్లెలో 3 సెంట్లు కేటాయించి పేదలకు అందరికీ గృహ వసతి కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే మేము దశల వారీగా ఆందోళన చేస్తా ఉన్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాటికే లక్షలాది అప్లికేషన్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఉంచింది. వాటిని ప్రాసెస్ చేసి అర్హులైనటువంటి వారికి అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలా, ఆ ప్రక్రియను స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆ కసరత్తు మొదలు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
సుబ్బరాయుడు, సిపిఐ ఏరియా కార్యదర్శి, ప్రొద్దుటూరు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా 8, 9, 10 తారీఖులలో దీక్షలకు పిలుపునిచ్చింది. ప్రధానంగా ఎన్నికలలో, ఎన్నికల అనంతరం నిన్న మార్చిలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో కూడా, అసెంబ్లీ సమావేశాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. పదే పదే జనవరిలో ఒకసారి ప్రకటించింది, స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రకటించారు. అంత మునుపు కూడా ఆగస్టు, నవంబర్ మాసాలలో జరిగినటువంటి సమావేశాల్లో, మంత్రివర్గ సమావేశాలలో కూడా ఈ పేదలకు ఇచ్చేటువంటి 2 సెంట్ల ఇంటి స్థలాన్ని, అలాగే గతంలో సెంటు స్థలం ఇచ్చిన వాటిని రెగ్యులరైజ్ చేసి దాన్ని 2 సెంట్లు ఇస్తామని చెప్పేసి వాటికి సంబంధించినటువంటి పట్టాలు ఎవరికన్నా ఇచ్చి ఉంటే కనుక వాటిని పూర్తి స్థాయిలో నిర్మాణాలు చేపట్టకపోతే వాటిని రద్దు చేసి 2 సెంట్లుగా మార్పు చేసి ఇస్తామని చెప్పేసి ప్రకటనల మీద అయితే కనుక ఏ నెలకు ఆ నెల ప్రతిసారి ప్రకటనలు అయితే చేస్తా ఉన్నారు. జనవరి మాసంలో, ఫిబ్రవరి మాసంలో జీవో నెంబర్ 13 కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. 350 గజాల ఇంటి స్థలాలు ఎక్కడైనా కానీ ప్రభుత్వ భూములకు సంబంధించి, అది వంక పొరంబోకు కావచ్చు, లేకపోతే ఏటి పొరంబోకు కావచ్చు, లేకపోతే బంజర్ కావచ్చు, ఎక్కడైనా ఉన్నటువంటివి అర్హులైనటువంటి పేదలు ఆక్రమించుకొని ఉంటే వాటికి సంబంధించి క్రమబద్ధీకరించుకోండి అని చెప్పేసి జీవోను కూడా విడుదల చేసింది. కానీ ఆశ్చర్యకరం ఏంటంటే ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి దానిలో రాష్ట్రంలో మిగతా అన్ని చోట్ల కూడా వాటికి సంబంధించి చర్యలు జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా మొన్న మదనపల్లికి సంబంధించి కలెక్టర్ కూడా వాటి ప్రకటన చేశారు. మీరు రండి, వచ్చి క్రమబద్ధీకరించుకోండి, ఎవరి చేతులలో ఉంటే కనుక వాళ్ళందరికీ వచ్చి అప్లికేషన్లు పెట్టుకోండి అని చెప్తా ఉన్నారు. రేషన్ కార్డులు, ఇంటి కరెంటు బిల్లు, లేకపోతే ఇంకా పన్నులు ఏమున్నాయి అవి తీసుకొని వచ్చేసి క్రమబద్ధీకరించుకోండి అని చెప్పేసి ప్రకటన గుప్పిస్తా ఉన్నారు. కానీ ప్రొద్దుటూరు పరిస్థితికి వచ్చేసరికి చుట్టూ ఉన్నటువంటి చాలా ప్రాంతాలు వేరే ఇండ్ల స్థలాలు అన్ని కూడా ఆక్రమణలోకి పేదల చేతుల్లోకి వచ్చి ఉన్నటువంటివి ఉన్నాయి. అది పెన్నానగర్ కావచ్చు, సోమవారపల్లి పంచాయతీలో కావచ్చు, లేకపోతే కనుక సుందరయ్య కాలనీకి సంబంధించి కానీ, వివేకానంద కాలనీకి సంబంధించి కానీ చాలా ప్రాంతాలలో ఉన్నటువంటి పరిస్థితి. వీటన్నిటి పట్ల స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఎక్కడా చొరవ చూపిస్తున్నటువంటి దాఖలాలు లేవు. ఎప్పుడు చూసినా గ్రామ సభల్లో ఉన్నారు, గ్రామ సభల్లో ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ తహసీల్దార్ కార్యాలయంలో చెప్తారు. ఆయన ఏ గ్రామ సభలో ఉంటాడో తెలియదు, ఏం నిర్ణయాలు చేశారో తెలియదు. ఆయన పాటికి ఆయన మినిట్స్ లో రాసుకునేసి వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితే కనపడతా ఉంది తప్ప ఎక్కడా లేనటువంటి పరిస్థితి. ఈ మేము పలు దఫాలుగా ఆందోళన చేసి ప్రజల చేత అర్జీలు ఇప్పించాం. అర్జీలు ఇప్పించినవన్నీ ఎన్రోల్మెంట్ చేసి పెట్టామని చెప్తా ఉన్నారు. ఎన్రోల్మెంట్ చేసినటువంటి వాటికి సంబంధించి సర్వేలను ఎందుకు ఇంతవరకు సచివాలయాలకు, ఆయా సెక్రటరీలకు అనౌన్స్మెంట్ చేయలేదని చెప్పేసి మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. దీంతో ఇంతటితో ఆపేటువంటి ప్రసక్తి లేదు. ఇవాళ కూడా ఎంఆర్ఓ గారు లేరు, ఎక్కడ ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చారు కాబట్టి ఒంటిమిట్టకు వస్తున్నారని చెప్పేసి ఎంఆర్ఓ గారు వెళ్ళారట. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, పక్కన అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. ఇంత జిల్లా నుంచి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు రోజు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. స్థానికంగా ఉన్న సమస్యలు నిన్న కౌన్సిల్లో కూడా సమావేశాలు ఏమేమి జరుగుతా ఉన్నాయో తెలుసు. వీటన్నిటి రిపోర్ట్లు కూడా తహసీల్దార్ గారు ఏం తెప్పించుకుంటా ఉన్నారో తెలియదు. అసలు ప్రొద్దుటూరు పట్టణంలో ఈ ఈ పౌర సరఫరాల వ్యవస్థ కూడా అధ్వానంగా తయారైపోయింది. రేషన్ డీలర్లు అయితే కనుక ఇష్టానుసారంగా దోపిడీకి పాల్పడతా ఉన్నారు. వెహికల్ అయితే కనుక అసలు మీకు యాక్సెస్, మీకు కంటికి తీయడానికి ఐరిష్కు లేవని చెప్తా ఉన్నారు. కందిబ్యాళ్ళు రాలేదంటా ఉన్నారు, చక్కెర రాలేదంటున్నారు, బియ్యం ఒకటి ఇచ్చిపోతా ఉన్నటువంటి పరిస్థితి, లేకపోతే మీ తంబు పడడం లేదని చెప్పేసి విపరీతంగా దోపిడీ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ తహసీల్దారు ఏ ప్రాంతంలో ఆయన వచ్చి ఇన్నాళ్ళు అయినటువంటి పరిస్థితులలో, ఇన్ని నెలలు అయినటువంటి పరిస్థితులలో ఎక్కడ కూడా proddatur తహసీల్దారు పలాని వార్డులోకి ఆకస్మికంగా తనిఖీ చేసి ఇక్కడ పలాని వార్డుతో వీరు ప్రజలకు బియ్యాన్ని పంపిణీ చేయడం లేదు, చక్కెర పంపిణీ చేయడం లేదు అనేటువంటి చర్యలు ఇంతవరకు కూడా నామమాత్రం కూడా ఒక్కటి కూడా లేనటువంటి పరిస్థితి. నెల నెల జీతాలు తీసుకోవట్లేదు అంటే నెమ్మదిగా తీసుకుంటా ఉన్నారు. ఆయన ఎప్పుడు ఆఫీస్లో ఉంటాడో ఎప్పుడు ఉండడో తెలియదు, ఎప్పుడు అంతా బయట గ్రామ సభలు ఎక్కడెక్కడ తిరుగుతా ఉంటారో తెలియని పరిస్థితి. కాబట్టి దీని మీద కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా వదిలే ప్రసక్తే లేదు. మీరు ప్రజలకు సేవలు అందించాలని వచ్చినారు, ప్రజలకు సేవలు అప్డేటెడ్ ఉండాలి. మీరు గ్రూప్ ఆఫీసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మీరు అందరూ ఉన్నటువంటి అధికారులు అందరూ ఎందుకు ఉంటారు? ప్రజలకు సేవలు అందిస్తామని చెప్పేసి వస్తా ఉన్నటువంటి పరిస్థితి. అట్లా కాకుండా ఎవరైనా రాజకీయ నాయకులు ఇళ్లలోనే ఉండడానికి మేము ఉంటా ఉన్నాం, లేదా పై అధికారులు చెప్పిన చోటికి తిరగడానికి ఉంటా ఉన్నాం, ప్రజలకు అందుబాటులో ఉండము అని అంటే అట్లనే పెట్టండి ఒక బోర్డు, అట్లన్నా ఒక బోర్డు పెట్టండి. కానీ ఇట్లా proddatur తహసీల్దార్ కార్యాలయాన్ని నిర్మానుష్యంగా ఉంచడానికి వీల్లేదని చెప్పేసి సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం.